తాజాగా పద్నాలుగు మంది మావోయిస్టులు వరంగల్ పోలీసులు ఎదుట లొంగిపోయారు. మావోయిస్టులను Warangal police commissionerate multi zone one I G Chandrasekhar Reddy media ముందుకు ప్రవేశపెట్టారు. లొంగిపోయిన మావోయిస్టులు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారని తెలిపారు. తెలంగాణ పోలీసులు కల్పించిన అవగాహనతో వీరంతా లొంగిపోయినట్లు చెప్పారు. ఈ ఏడాది రెండు వందల యాభై మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు తెలిపారు. ఛత్తీస్గఢ్ టు తెలంగాణ సరిహద్దుల్లో కర్రెగట్టులో జరుగుతున్న కుంబింగ్లో తెలంగాణ పోలీసులు ప్రవేశం లేదన్నారు. ఈ కుంబింగ్లో ఛత్తీస్గఢ్ కేంద్ర బలగాలు చేపట్టిన ఆపరేషన్ అని అన్నారు.
సరెండర్ అయ్యారంటే వీళ్ళంతా బీజాపూరు మన సరిహద్దు చెందిన వాళ్ళు. వీళ్ళకి ఎక్కువగా ఇటు వెంకటాపూర్, చెర్ల ఇక్కడికి ఎక్కువ సంబంధాలు ఉంటాయి. ఇంకా మా పోలీస్ ఆఫీసర్స్ గ్రామస్తుల ద్వారా మాట్లాడి వాళ్ళను కన్విన్స్ చేశారన్నట్టు. ఇక్కడ ఇక్కడికి వస్తే వాళ్ళకి మంచి ఎట్లాంటి సమస్య ఉండదు, ఎట్లాంటి వేధింపులు ఉండవు, ఇంకా పైగా రివార్డ్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది అని ఆ విధంగా ప్రోత్సహించడం వల్ల వీళ్ళు ఇక్కడికి వచ్చి సరెండర్ అయిపోయారు అన్నట్టు. ఇంతకుముందు సరెండర్ అయిన వాళ్ళు కూడా చెప్పారన్నట్టు వాళ్ళకి. ఇప్పుడు కొత్తగూడెంలో ఒక రోజు ఎనభై మంది, ఒక రోజు అరవై మంది, ములుగులో ఇరవై మంది, వాళ్ళందరూ వాళ్ళందరికీ తెలుసు, వాళ్ళు తెలుసు ఇక్కడ తెలంగాణ పోలీసులు ఏ విధంగా బిహేవ్ చేసిండ్రు అనేది, పైసలు ఇచ్చిన విషయం.